ఈ పోలీసు వాళ్ళు చెప్పాలి.
కొంచెం కింది పెట్టండి.
కింద పడగాలి.
కాంగ్రాచులేషన్స్ సాజిద్ అండ్ టీమ్. అదాసీసీ అలా నెరవేర్చుకుంటూ కాకపోతే కప్పు గెలవాలనుకున్నది, ఓడిపోయినందుకు no problem, better luck next time.
MLA Munugode గారికి, ఎమ్మెల్సీ గారికి, గిరీష్ రెడ్డి గారికి, మోహన్ గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న అందరికీ, ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా మా తరఫున, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున పేరు పేరున నమస్కారాలు. అయితే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇవాళ గెలిచిన టీంలో కూడా మా పోలీస్ వాళ్ళు ఉన్నారంటే బాగా సంతోషంగా ఉన్నది. నాగేంద్రపల్లి ఎస్ఐ గారు ప్లస్ కొంతమంది టీం పోలీస్ కానిస్టేబుల్ కూడా టీంలో ఉన్నారు. So congratulations to the winning team. అదేవిధంగా ఇప్పుడు చెప్పినట్టు ఎనీ గేమ్లో కూడా గెలుపు ఓటమి అనేది సహజం. సో గెలిచిన వాళ్ళకి కంగ్రాచులేషన్, ఓడిపోయిన వాళ్ళకి కూడా next time you will get a better opportunity. So లైఫ్లో ఫిట్నెస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు చూస్తున్నారు అందరూ కూడా ఈ లాంగ్ లాంగ్ లైఫ్గా ఉండాలి అంటే కంపల్సరీ ఫిట్నెస్ కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. ఈ స్పోర్ట్ కాకుండా ఎనీ స్పోర్ట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. So once again congratulations to all the winners and all the participants. ఇంకొకటి, పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని ఒక మంచి ప్రొఫెషనల్గా ఒక క్రికెట్ గ్రౌండ్ తయారు చేయడం చూస్తున్నాము. దీనికి కలెక్టర్ గారికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ల్యాండ్ వెతుకుతున్నాము. ల్యాండ్ మనకి ఒకవేళ దొరికితే police department only will maintain proper baseball pitch చేసి, మంచి ఫ్లడ్ లైట్ చేసి ఒక ప్రొఫెషనల్ మ్యాచ్ ఆడే విధంగా కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. సో త్వరలో అది కూడా మనం స్టార్ట్ చేస్తాం. ఈ మంచి కార్యక్రమానికి పిలిచినందుకు కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ పనిని అదే 26 రోజులు ఘనంగా క్రికెట్ నిర్వహించిన వారందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. జై హింద్. బహుమతి ప్రదానం జరిగేటప్పుడు ఓన్లీ కెప్టెన్తో పాటు మేనేజ్మెంట్ ఒక ముగ్గురు నలుగురు ప్లేయర్లు మాత్రమే పైకి రండి. తర్వాత మీరందరూ కింద ఒక దగ్గర నిలబడితే రాజగోపాల్ రెడ్డి గారు వచ్చి మీతో ఒక ఫోటో దిగిపోతారు. ఇరు జట్లు.
ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా నల్గొండ పట్టణంలో చేస్తున్నారు. మరియు రమేష్ మరియు మోహన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి చాలామంది ఇక్కడ ఎంతో శ్రమ తీసుకొని దీన్ని చాలా బాగా ఆర్గనైజ్ చేసిండ్రు. వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒక మంచి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లా ఒక 64 టీములు నల్గొండ హెడ్ క్వార్టర్లో ఇంత పెద్ద ఎత్తున అరేంజ్ చేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నా. ఇది మంచి కార్యక్రమం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా నల్గొండ పట్టణంలో స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తుంది గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా. ఇదే ఈ గ్రౌండ్ని ఇంకా మంచి స్టేడియంగా డెవలప్ చేసేందుకు ఆస్కారం ఉంది. మంత్రి గారు వెంకటరెడ్డి గారు సోదరులు తప్పకుండా దీని మీద మంచి శ్రద్ధ పెట్టి ఈ స్పోర్ట్స్ అనేదాన్ని ఈ నల్గొండ పట్టణ కేంద్రంలో, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ చాలా హైదరాబాద్ మాదిరిగా చాలా మంది ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలలో సెటిల్ అయ్యారు కాబట్టి ఇక్కడ మంచి స్పోర్ట్స్ ఈవెంట్, అన్ని రకాల గేమ్స్కు మన పల్లెటూరులో ఉన్న పిల్లలకు కూడా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అన్ని స్టేడియంస్ మనం ఏర్పాటు చేసినట్టయితే వాళ్ళు మంచిగా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది గవర్నమెంట్ సైడ్ నుంచి. కాబట్టి మంచి వాతావరణం ఈ రోజు కూడా చాలా బాగుంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా అన్ని గవర్నమెంట్సే అన్నట్టు కాకుండా ఈరోజు ప్రతీక్ ఫౌండేషన్ తరపు నుంచి వీళ్ళు ముందుకు వచ్చిన, అదేవిధంగా కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ తరపు నుంచి కూడా నేను కొన్ని కార్యక్రమాలు చేస్తున్నా. రాబోయే రోజుల్లో ఎవరైతే పేద విద్యార్థులు టాలెంటెడ్ ఉన్నారో, ఎనీ గేమ్ రాష్ట్ర స్థాయిలో, నేషనల్ లెవెల్లో కూడా వాళ్ళు ఎంకరేజ్ చేసేందుకు ప్రభుత్వంతో పాటు ఈ ఫౌండేషన్స్ కూడా అలా సహకారం అందించి సపోర్ట్ చేసినట్టయితే వాళ్ళు మంచి క్రీడాకారులుగా వాళ్ళు డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరికీ కూడా సపోర్ట్ తప్పకుండా ఉంటుంది. ఇది మంచి కార్యక్రమం. దీన్ని మరొకసారి నిర్వాహకులను అభినందిస్తున్నాను. Thank you.
రెండు చాలా పెట్టిండు. ఆయన కల నెరవేరింది. నెక్స్ట్ NPL లో ఇంకా పెద్ద పెద్ద టీం రావాలి.
లెక్క ఆడి ఓడిపోయినా గెలిచినట్టే లెక్క. కాబట్టి గేమ్ అనేది ఎట్లా అంటే ఈ రోజు మనం చూస్తున్న కూడా చిన్నప్పటి రోజులు గుర్తొస్తుందని చెప్తున్నా. మీరే నల్గొండలో చేసినట్టు మన మునుగోడు కేంద్రంలో మునుగోడులో కూడా ఒకసారి చేపించు ఉపయోగం. మునుగోడు కేంద్రంలో కూడా, ఎందుకంటే ఇది మనము అట్మాస్ఫియర్, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తే మనం స్పోర్ట్స్. మనం రాజకీయ పార్టీలు వేరైనా, ఏ ఈరోజు బీఆర్ఎస్ ఏదైనా సరే, ఒక గేమ్ అనేది సార్, గేమ్ అంటే ఒక స్వీట్, ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ మనం గేమ్ ఆడతాం. కాబట్టి గెలుపోవడంతో సంబంధం లేకుండా ఈ 64 టీంలు పార్టిసిపేట్ చేసినారంటే మామూలు విషయం కాదు. నల్గొండ పట్టణ కేంద్రంలో రాబోయే రోజుల్లో ఇప్పుడే ఎస్పీ గారు ఒక మంచి న్యూస్ చెప్పిండు. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఒక 10 ఎకరాల ఒక మంచి స్టేడియం కూడా కడతామని అంటున్నారు ఎస్పీ గారు. తప్పకుండా సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈరోజు కొంచెం వేరే అభిప్రాయం ఉండే ఆయన నాయకత్వంలో నల్గొండ జిల్లా కేంద్రంలో ఒక బ్రహ్మాండమైన స్టేడియం కట్టించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఒక మంచి స్టేడియం అన్ని రకాల దీన్ని ఇంకోటి కూడా అవుట్ సైడ్ క్రికెట్కు, ఫుట్బాల్కు ఒక పెద్ద స్టేడియం కూడా కట్టాలని చెప్పి ఎస్పీ గారు అన్నారు. డెఫినెట్గా అది కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం మొత్తం అర్బనైజ్ అయిపోయింది. నార్కెట్పల్లి, నల్గొండ.
ఈ బహుమతి ప్రదాన కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మన ప్రియతమ నాయకులు,
बढ़िया गेंदबाजी, बहुत ही बढ़िया गेंदबाजी विक्की के द्वारा। और 3 wicket, 3 wickets in spell so far from this guy.
NPL-6 final match బహుమతి ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి యంగ్ అండ్ డైనమిక్ లీడర్, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్న అడుగుజాడల్లోనే రాష్ట్రమంతా పేరు తెచ్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా పేరు తెచ్చుకున్నటువంటి పెద్దలు గౌరవనీయులు మునుగోడు శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం.
अच्छी गेंद पैरों में लगी। अच्छी गेंदबाजी करते हुए यहाँ पर महेश सामने।
రెండు జట్లు కూడా తమ నైపుణ్యాన్ని ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. ముఖ్యంగా డీకే వారియర్స్ టీం ప్లేయర్స్ తమ ఆధిపత్యాన్ని కొనసాగించి అదాసీసీ మీద విజయం సాధించి ఫైనల్ కప్ కొట్టడం జరిగింది. ఈ రెండు కూడా నల్గొండకు సంబంధించిన టీంలే. వారికి కూడా ఈ సందర్భంగా రెండు టీంలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. విన్నర్స్కి శుభాకాంక్షలు, రన్నర్స్కి ఆల్ the best చెప్తున్నాం. నెక్స్ట్ రాబోయే సీజన్లో ఇంకా మీరు తమ ఆట తీరును మెరుగుపరుచుకొని ఇంకా మంచిగా ప్రదర్శించాలని కోరుకుంటా ఉన్నాం. 64 టీంలు ఈ టోర్నమెంట్లో పాల్గొంటే మొత్తం 65 మ్యాచ్లు కంప్లీట్ కావడం జరిగింది. గత 25 రోజుల నుంచి ఈ NPL season కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజేతలకు 2,22,222 రూపాయలను కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు అందించడం జరిగింది. అదేవిధంగా రెండవ బహుమతిగా 1,11,111 రూపాయలను మిల్లర్స్ అసోసియేషన్ ఆఫ్ నల్గొండ, నల్గొండ పట్టణ శాఖ వారి ద్వారా ఈ రెండవ బహుమతిని కూడా ఇవ్వడం జరిగింది. ఈ బహుమతి ప్రదానానికి ముఖ్య అతిథిగా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు రావాల్సి ఉండే, కానీ వారికి ఉన్న త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల, ఎందుకంటే వారికి ఈ సీజన్ రాగానే కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ వస్తుంది కాబట్టి ఆ త్రోట్ ఇన్ఫెక్షన్ హెవీ ఫీవర్ వల్ల రాలేకపోయినారు. వారి తరపున వారి సోదరుడు, యంగ్ అండ్ డైనమిక్, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా వారితో పాటు ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, ఎస్పీ శరత్ చంద్ర పవార్ గారు పాల్గొని దీన్ని దిగ్విజయం చేసినందుకు, బహుమతి ప్రదాన కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారితో పాటు నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా గుమ్మల మోహన్ రెడ్డి గారు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా ఇంకా ఎంతోమంది నల్గొండ ప్రజాప్రతినిధులు పాల్గొని దిగ్విజయం చేశారు. ఇంత ఈ NPL సీజన్కి ఇంత క్రేజ్ రావడానికి ముఖ్య కారణం ప్రేక్షకులు. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత 25 రోజుల నుంచి ప్రేక్షకులు భారీగా హాజరై ఈ మ్యాచ్లన్నిటికీ ఆదరణ కనపరిచినందుకు పట్టణ ప్రజలకు, క్రీడాభిమానులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేసినటువంటి భువనగిరి ప్రభాకర్ గారు, ముత్తినేని నగేష్ గారు, అదేవిధంగా కేశాని వేణుగోపాల్ రెడ్డి గారు కౌన్సిలర్ గారు, అదేవిధంగా ప్రదీప్ నాయక్ గారు, చిన్ని రంగా గారు, శ్రీధర్ గారు, ఇంకా ఈ టోర్నమెంట్కి సహకరించినటువంటి సర్కిల్ 11 ప్లేయర్స్ అందరికీ, అదేవిధంగా మార్నింగ్ స్టార్ ప్లేయర్స్ అందరికీ, ఈ టోర్నమెంట్లో పాల్గొన్న 64 జట్ల యాజమాన్యాలకు, కెప్టెన్లకు, ప్లేయర్లందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.